కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యం. హస్తం గుర్తుకు ఓటు వేసి నవీన్ కుమార్ యాదవ్ ను ఆశీర్వదించండి. సోమాజిగూడ డివిజన్ లో మంత్రి అడ్లూరితో కలిసి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఇంటింటి ప్రచారం. లొంగిపోయిన మావోయిస్ట్ అగ్రనేతలు పుల్లూరి ప్రసాదరావు, బండి ప్రకాష్. రైతులు తమ పత్తిని ఎనిమిది నుండి పన్నెండు శాతం తేమ ఉండే విధంగా చూసుకొని ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర పొందాలి. జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ రెడ్డి. హైబీపీతో వచ్చిన గర్భిణికి సర్జరీ చేసి ప్రసవం చేసిన పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రి వైద్యులు. క్రిటికల్ కండిషన్ లో ఉన్న గర్భిణికి సర్జరీ చేసి బాబు ప్రాణాలు కాపాడిన వైద్యులను అభినందించిన సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్. పెద్దపల్లి మహిళా పోలీస్ స్టేషన్ వద్ద షీటీంపై అవగాహన సదస్సు. మహిళా చట్టాలపై అవగాహన కల్పించిన సిఐ పురుషోత్తం. పెద్దపల్లి స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల వితరణ. పెద్దబొంకూరు గ్రామంలోని శివాలయం సమీపంలో ఉన్న కంచెర బావిని పట్టించుకోకుండా నిరుపయోగంగా వదిలివేసిన అధికారులు మంచినీటి బావిగా తీర్చిదిద్దాలని గ్రామస్తుల ఆవేదన.